హాయ్ ఫ్రెండ్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి ఫస్ట్ మ్యాచ్ C S K versus Punjab మధ్య మ్యాచ్లో ఐదు సార్లు ఓటమిని నుంచి రివెంజ్ అయితే తీర్చుకున్న సిఎస్కే మొత్తంగా ట్వంటీ ఎయిట్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ప్లే పాయింట్స్ టేబుల్స్లో ముందుకైతే వెళ్ళడం అయితే జరిగింది. సో జడేజా ఆల్రౌండ్ షోతో అదరగొట్టాడు, batting, bowling, fielding. So player of the match కూడా తననే వరించింది. సో గుడ్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. పంజాబ్ బ్యాటర్స్ అయితే తేలిపోయారని చెప్పుకోవచ్చు. చాలా ఆశలు పెట్టుకున్నటువంటి శశాంక్ సింగ్, అశుతోష్ శర్మ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. ఫీల్డింగ్ ఎంచుకున్న తర్వాత ఇనీషియల్గా వీళ్ళకి మంచి స్టార్టే రావడం అయితే జరిగింది. ట్వెల్వ్ రన్స్ స్కోర్ ఉన్నప్పుడు రహానే నైన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత డారిల్ మిచెల్ అండ్ రుతురాజ్ గైక్వాడ్ ఇద్దరు కలిసి ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం అయితే జరిగింది. సిక్స్టీ నైన్ రన్స్ దగ్గర డారిల్ మిచెల్ థర్టీ రన్స్ వేసి అవుట్ అయ్యాడు రాహుల్ చహర్ బౌలింగ్లో. ఆ తర్వాత వచ్చినటువంటి శివమ్ దూబే మళ్ళీ ఒకసారి తన యొక్క పూర్ ఫామ్ అయితే కంటిన్యూ అవ్వడం జరిగింది. జీరో రన్స్కి తాను కూడా అవుట్ అయిన తర్వాత స్పిన్నర్స్ ఒక ప్లాన్తో రావడం అయితే జరుగుతుంది. మొన్నటి మ్యాచ్లో కూడా అసలు స్పిన్నర్స్కి డామినేషన్ అయితే ఇవ్వలేకపోయాడనే చెప్పుకోవచ్చు శివమ్ దూబే. సో మంచి స్టార్ట్ అయితే వచ్చింది. సిక్స్టీ నైన్ ఫర్ త్రీ. అక్కడ నుంచి మరొక వికెట్ అయితే సెవెంటీ వన్ దగ్గర కోల్పోవడం జరిగింది. కానీ జడేజా అండ్ మొయిన్ అలీ ఇద్దరు కలిసి ట్వంటీ ప్లస్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. మొయిన్ అలీ సెవెంటీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత శాంట్నర్ వచ్చాడు ఇంపాక్ట్ సబ్గా, కానీ ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయాడు. లెవెన్ రన్స్ వేసి తాను కూడా అవుట్ అయ్యాడు. జడేజా అండ్ శార్దుల్ ఠాకూర్ మధ్య twenty eight runs partnership build అయింది. వీళ్ళ పార్ట్నర్షిప్ ఉన్నప్పుడే వన్ ఫిఫ్టీ స్కోర్ కూడా రావడం జరిగింది. సెవెంటీన్ రన్స్ వేసి శార్దుల్ ఠాకూర్ అవుట్ అయిన తర్వాత ధోని వచ్చాడు. వచ్చిన ఫస్ట్ బాల్కి క్లీన్ బౌల్డ్ అయ్యాడు హర్షల్ పటేల్ బౌలింగ్లో. సో ఆ తర్వాత లాస్ట్లో ఈ వన్ సిక్స్టీ ప్లస్ స్కోర్ వచ్చింది అంటే జడేజా యొక్క మెరుపుల వల్లనే అని చెప్పుకోవచ్చు. లాస్ట్ ఓవర్ కొంచెం కౌంటర్ అటాక్ అయితే చేశాడు, చేసినంత డ్యామేజ్ అయితే చేశాడు. కానీ ఫార్టీ త్రీ రన్స్ వేసి తాను అవుట్ అయ్యాడు. సో నైన్ వికెట్స్ అయితే పడిపోయాయి. వన్ సిక్స్టీ సెవెన్ స్కోర్ అయితే చేసింది సిఎస్కే. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన పంజాబ్కి మాత్రం మంచి స్టార్టే రాలేదని చెప్పుకోవచ్చు. నైన్ రన్స్ దగ్గర టూ వికెట్స్ అయితే పడ్డాయి. తుషార్ దేశ్ పాండే ఎప్పుడైతే తన ఫస్ట్ ఓవర్లో వచ్చాడో జానీ బెయిర్స్టోని, రైలీ రసోని బ్యాక్ టు బ్యాక్ పెవిలియన్కి పంపడం అయితే జరిగింది. కానీ ప్రసిందర్ సింగ్ అండ్ శశాంక్ సింగ్ ఇద్దరు కలిసి ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. Fifty three runs partnership, twenty seven runs వేసి శశాంక్ సింగ్ అవుట్ అయ్యాడో ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది. ఆ తర్వాత పార్ట్నర్షిప్స్ రావడం అంటూ కరువైపోయాయని చెప్పుకోవచ్చు. థర్టీ రన్స్ వేసి ప్రసిందర్ సింగ్ కూడా అవుట్ అయ్యాడు. కానీ కొంతవరకు అయితే పోరాడగలిగిందని చెప్పుకోవచ్చు. వన్ థర్టీ ప్లస్ అయితే స్కోర్ చేసింది. కానీ ట్వంటీ ఎయిట్ రన్స్ తేడాతో ఓటమి పాలవక తప్పలేదు. ఇక ఇరు జట్ల నుంచి వికెట్స్ కనుక చూస్తే ముందుగా పంజాబ్ రాహుల్ చాహర్కి మూడు, ఆ తర్వాత హర్షదీప్ సింగ్కి రెండు అండ్ శామ్ కరణ్కి ఒకటి, ఇంకా మూడు వికెట్లు అయితే వచ్చాయి, పే పేరంత గుర్తులేదు. ఆ తర్వాత సిఎస్కే నుంచి సిమర్జిత్ సింగ్కి రెండు, జడేజాకి మూడు, ఒక run out and two wickets Tushar Desh పాండేకి రావడం అయితే జరిగింది. ఇక ఎక్స్ట్రాస్ ఇరు జట్ల నుంచి చూస్తే పంజాబ్ సిక్స్ ఎక్స్ట్రాస్ ఇవ్వగా చెన్నై నైన్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మనం పైన చెప్పుకున్నట్టుగానే player of the match award అయితే రవీంద్ర జడేజాని వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.